బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. నిజంగా మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు అందరూ మరణించి మట్టికి మన్నైపోయారు. కానీ కేవలం ఆయన కృప ద్వారా మాత్రమే మనమందరం సజీవులుగా ఉండి దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే మనమందరం కూడా దేవదేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఏ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలో ఉన్నటువంటి బుద్ధిహీనతను, అవివేకాన్ని, అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని దేవుడు తొలగిస్తాడంట. ఎలాగ తొలగిస్తానంటున్నాడు? నేను నీకు జ్ఞాన వివేకం కలిగిన ఆత్మనిచ్చినప్పుడు, నా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు నింపబడినప్పుడు, నేను నీకు ఇచ్చినటువంటి వివేకాన్ని నువ్వు ఆలోచన చేసినప్పుడు, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తానంటున్నాడు. నిజ ప్రియులారా, చాలాసార్లు చాలా అవివేకంగా, చాలా బుద్ధిహీనంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన యందున్నాడని రుజువునట్లుగా దేవుడు గూఢమైనటువంటి సంగతులు, మన మైండ్కి కూడా అందనటువంటి సంగతులు, మనకు తెలియనటువంటి సంగతులను కూడా దేవుడు మనకు తెలియజేస్తాడు ప్రియులారా. ఉదాహరణకు పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో శ్రేష్టమైన మాటలు అక్కడ ఉన్నాయి ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఫరోకు వచ్చినటువంటి కలను, దాని భావాన్ని ఆయన తెలియజేసినప్పుడు యోసేపు చెప్పేటువంటి మాటలు బలహీనమైనటువంటి ఆవులు కరువుకు సాదృశ్యంగాను, బలమైనటువంటి ఆవులు సమృద్ధికి సూచనగాను ఉన్నాయని భక్తుడైన యోసేపు ఫరో ఎదుట ఈ సంగతులు చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయి ఈ మాటలు అంటూ ఉన్నాడంట. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు.
నీ వలె జ్ఞాన వివేకం కలిగిన వారు ఎవరు కూడా లేరు గనుక గ్రహింపలేని సంగతులు, మాకు అర్థం కానటువంటి సంగతులు దేవుడు నీకు బయలుపరిచాడు గనుక నీవే అధికారివై ఉండాలని అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఇంట బయట, సంఘంలో, సమాజంలో, లేక కాలేజీలో, ఆఫీస్లో, కంపెనీలో, బిజినెస్లో, ఏ విషయంలో అయినా సరే మన ఊహ కందనటువంటి ఆలోచనలు దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రియులారా, మన ఆలోచనలు నిజంగా నేనేనా ఈ పని చేసింది, నిజంగా నేను ఇలాగ జరుగుతుందని అనుకోలేదు, ఈ క్రియను దేవుడు ఇలాగ బయలుపరుస్తాడని అనుకోలేదు, దేవుడు ఈ కార్యాన్ని ఇలాగ వెనక్కి ముందుకు తిప్పి కుడి ఎడమలు అయిన తర్వాత దీనివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత దేవుడు ఇంత పర్ఫెక్ట్గా క్లియర్ చేసి ఈ కార్యాన్ని దీవిస్తాడని నేను అనుకోలేదు అని మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ కూడా ఇలాంటి జ్ఞాన వివేకలు కలిగినటువంటి మాటలు ఆయన శ్రేష్టమైనటువంటి వాక్కు ద్వారా దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అదే జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మతో దేవుడు మనల్ని నింపి ఆశీర్వదించబోతూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా ఇంట బయట, సంఘంలో, సమాజంలో గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు దేవుడికి తెలియజేయబోతున్నాడు. గొప్ప సంగతులను దేవుడు వివరించబోతూ ఉన్నాడు. నిన్ను పైవానిగా చేయబోతూ ఉన్నాడు. నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. నీ ఆలోచనకు అందనటువంటి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడ? ఇంట బయట, సంఘంలో, సమాజంలో నువ్వెక్కడున్నా కూడా దేవుడు నిన్ను ఘనునిగా చేయబోతున్నాడు, ఘనురాలుగా చేయబోతున్నాడు. దేవుడు ఆయన కృపను బట్టి ఆకాశపు వాకిలను విప్పి పట్టజాలనంత విస్తారమైనటువంటి ఊహకందనటువంటి ఆశీర్వాదపు జల్లులు దేవుడు కురిపించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. జ్ఞాన వివేకులు కలిగినటువంటి ఆత్మతో దేవుడు మనల్ని నింపునుగాక. గూఢ అర్థమైన సంగతులు దేవుడు మనకు తెలియజేయనుగాక. దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని సరైన రీతిలో మనం సద్వినియోగం చేసుకుంటూ ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి స్తుతిస్తున్నాను. నిజముగా నా తండ్రి గూఢార్థమైన సంగతులను తండ్రి మర్మములతో కూడిన మాటలను మీ కృపలో మాకు అనుగ్రహించే దేవుడు తండ్రి నాయన, మాకు అర్థం కాని సంగతులను కూడా బోధించే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. అలనాడు తండ్రి భక్తుడైనటువంటి యోసేపునకు నాయన మరి గూఢార్థమైన సంగతులను మర్మములతో కూడిన మాటలను తెలియజేసి నీ వంటి జ్ఞాన వివేకులు కలిగిన వారెవ్వరూ లేరని ఫరో మెచ్చుకునేటట్టుగా ఘనపరిచేటట్టుగా మీ మహిమను కనపరిచారు దేవా, మీకు స్తోత్రాలు. మా ప్రియబిడ్డలందరూ కూడా ఇలాగు తండ్రి జ్ఞాన వివేకం కలిగిన ఆత్మతో నింపబడుదురుగాక, మీ పరిశుద్ధాత్మ నడిపింపుతో జీవించుదురుగాక, మీకు మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుదురుగాక, మీ బిడ్డలు హెచ్చింపబడుదురుగా. వారికి ఉన్నటువంటి తండ్రి నాయన ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. పరిపూర్ణ విడుదల వారికి కలుగునుగాక. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభము, క్షేమం కలుగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.